అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం భక్తులకు అందరికీ ప్రఖ్యాతికరముగా నున్నది. కీర్తన 148:14. ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడు. అది ఆయన భక్తులకందరికీ ఆయన చెంత చేరిన జనులకందరికీ ప్రఖ్యాతికరముగా నున్నది. యెహోవాను స్తుతించుడి. Praise Lord. ఈ కీర్తన పూర్తిగా చూసినట్లయితే ఏమిటా శృంగము? ఆయన తన భక్తులకందరికీ ఆయన యొద్దకు చేరిన జనులకు ప్రఖ్యాతికరముగా హెచ్చించిన శృంగం ఏమిటని గమనిస్తే 13వ వచనం, యెహోవా నామము, ఆయన నామం మహోన్నతమైన నామము, ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగా ఉన్నది. Praise lord. Philippi 2:9-11లో పరలోకముందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలను యేసునామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభుని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయన్ని అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమున ఆయనకు అనుగ్రహించెను. Praise lord. కీర్తన 72:19, ఆయన నామం మహిమగల నామం. 76:1, ఆయన నామం గొప్పది. 119:9, ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది. మొదటి సమూయేలు 12:22, ఆయన నామము ఘనమైన నామం. యిర్మీయా 10:6, ఆయన శౌర్యమును బట్టి ఆయన నామం ఘనమైనది. నెహెమ్యా 9:5, సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన ఘనమైన నామము ఆయనది. కీర్తన 8:1, భూమి అందంతటా ఆయన నామం ప్రభావం గలది. ఇంకనూ చెప్పాల్సిన గొప్ప సంగతులు ఏమంటే ఆయన నామంలో స్వస్థత, విడుదల, విమోచన, రక్షణ. అపొస్తలుల కార్యం 4:12లో మరి ఎవని వలన రక్షణ కలుగదు, ఈ నామమునే మనం రక్షణ పొందవలెను కానీ ఆకాశం క్రింద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమును రక్షణ పొందలేము. Praise lord. అందుకే సామెతలు 18:10, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా నుండును. అందుకే మత్తయి 6:9లో చెప్పినట్లుగా పరలోకమందున మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడును గాక. కీర్తన 148:1 నుంచి 13 వచనాలు చూస్తే ఆకాశములైన ఉన్నత స్థలములైన మరి ఆయన దూతలైన ఆయన సైన్యములైన సూర్య చంద్ర నక్షత్రములైన పరమాకాశములైన ఆకాశం పైన ఉన్న జలములైన అగాధ జలములైన వడగండ్లు ఆవిరి హిమము అయిన పర్వతములు గుట్టలైన ఫలవృక్షాలైన సమస్త దేవదారు వృక్షాలైన మృగములైన పశువులైన నేలప్రాకు జీవులైన రెక్కలతో ఎగురు పక్షులైన భూరాజులైన అధిపతులైన సమస్త న్యాయాధిపతులైన సమస్త ప్రజలైన యవనులు కన్యకులు వృద్ధులు బాలురైన ఎవరైనను అందరూ ఆయన నామమును స్తుతించుదురుగాక.
తన ప్రజలకు ఒక శృంగముగా హెచ్చించిన ఆయన నామమును, మహోన్నతమైన ఆయన నామమును, ప్రభావము కలిగిన ఆయన నామమును స్తుతించుదుముగాక, స్తుతించుదుముగాక. ఆమేన్. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. సకల ఆశీర్వచన ములకును మించిన నామం కలిగిన దేవుడానికి స్తుతులు, స్తోత్రాలు. మాకు శృంగముగా హెచ్చించిన నీ నామమును బట్టి స్తుతులు, స్తోత్రాలు. నీ ఘనమైన నామం, నీ ఉన్నతమైన నామం, నీ మహోన్నతమైన నామం దేవా, రక్షణార్థమైన నీ నామం, విడుదలిచ్చే నామం, విమోచనిచ్చే నామం, అన్ని నామముల కంటే పై నామం దేవా. అట్టి నామాన్ని మాకు శృంగంగా ఇచ్చిన దేవానికి స్తోత్రాలు. మాకు హెచ్చుగా ఇచ్చిన దేవానికి స్తోత్రాలు. ఆ నామాన్ని ఆశ్రయించి మేము ఎల్లవేళలా సురక్షితంగా ఉండునట్లు మాకు నీ కృపను అనుగ్రహించమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.